Is Gautam Puri. ఇక్కడ గౌతమ్ మహర్షి కొంతకాలం తపస్సు చేసినందువల్ల, అంటే గుత్తి నుంచి గుత్తి ఆర్ఎస్లో ఉన్నటువంటి గౌరీగుట్ట గౌతమేశ్వర ఆలయంలో కొంతకాలం గౌతమ్ మహర్షి తపస్సు చేసినందువల్ల ఈ ఊరి గౌతమ్పురి అని పేరు వచ్చింది సార్. సరే, ఈ యొక్క గుత్తికోట అనగానే 101 బావులు, 28 బురుజులు, 14 ముఖద్వారాలు సార్. సార్ అదేవిధంగా ఈ గుత్తికోట హైట్ వచ్చేసి 680 మీటర్స్ ఉంటుంది, సముద్ర మట్టానికి 680 మీటర్లు ఉంటుంది. అదేవిధంగా విస్తీర్ణం వచ్చేసి 965 ఎకరాల విస్తీర్ణం మీద వ్యాపించి ఉంటుంది సార్. గుత్తికోట అనేది ఒక శత్రువు దుర్భేద్యమైనటువంటి కోట. శత్రువుల నుంచి రక్షించుకోవడానికి గుత్తికోట అనేది చాలా చాలా ఉపయోగపడింది. ఇప్పుడు మనకి ఈ యొక్క ప్రహరీ గోడ 11వ శతాబ్దంలో చాళుక్యులు నిర్మిస్తారు సార్. ఇది 16 కిలోమీటర్ల మేర ఉంటుంది. దాని చుట్టూ కింద భాగంలో కందకం ఉండి దానిలో వాటర్ వదిలేసి క్రోకడైల్ ఉండేటివి అనమాట. ఏ రాజు వచ్చినా ఎవరు వచ్చినా కూడా వాటిని అపోజ్ చేసి వచ్చేవాళ్ళు కాదు. ఇన్ కేసు వచ్చినా మనకి 28 బురుజుల్లో ఉన్నటువంటి సైనికులు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు సార్. దాన్ని బట్టి అలర్ట్ అయిపోతారు అనమాట. మనకి ఈ యొక్క 14 ముఖద్వారాల్లో ప్రతి దానికి గేట్ ఉంటుంది. దానికి వాళ్ళు దాని సిగ్నల్స్ని బట్టి వాళ్ళు లాక్ చేసుకునే వాళ్ళు అనమాట. 99% దీన్ని అపోజ్ చేసి పైకి రావడానికి ఎటువంటి ఆస్కారము లేదు. ఇక్కడ అదేవిధంగా విజయనగర సామ్రాజ్యం ఫస్ట్ బాదామి చాళుక్యులు నిర్మిస్తారు సార్ 7th century ఏడీలో. ఇక్కడ బాదామి చాళుక్యుల తర్వాత 14 రాజవంశాలు పరిపాలన చేశాయి. విజయనగర సామ్రాజ్యం అయితేనేమి, అదేవిధంగా బహమనీ సుల్తాన్స్ అయితేనేమి, శాతవాహనులు, మౌర్యులు, రెడ్డి రాజులు, ఇలా చెప్పుకుంటూ పోతే 14 రాజవంశాలు. చివరిగా హైదరాలీ సార్. చివరిగా హైదరాలీ తర్వాత మనకి 18th century వచ్చేపాటికి మన్రో గారు వస్తారు. ఈ సార్ థామస్ మన్రో దత్తమండలాల మొట్టమొదటి కలెక్టర్ గారు. కర్నూలు, కడప, అనంతపురం, బళ్ళారి ఈ 4 జిల్లాలకి కలెక్టర్గా ఆయన పనిచేసేవాడు. ఆయన యొక్క కాలంలో, ఆయన యొక్క చారిత్రక ఘట్టంలో ఒక రెవెన్యూ రైతువారి పద్ధతి అనేది కూడా అమోఘమని చెప్పొచ్చు. ఈ రోజు కూడా రెవెన్యూ సిస్టంలో, రెవెన్యూ యొక్క డిపార్ట్మెంట్లో ఈ రోజు కూడా ఆ పద్ధతి అనేది అమలు అవుతుంది. అదేవిధంగా ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా మీరందరూ రావడం కూడా చాలా ముఖ్య విషయం అని చెప్పొచ్చు సార్. ఈ సభాముఖంగా 264 సార్, 1761 క్రీస్తు శకం ఈ యుగోస్లేవియా దేశంలోని గ్లాస్గో సిటీలో ఆయన జన్మిస్తారు సార్.
265 సంవత్సరాలు.
ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీ క్రీస్తు శకం 1600 సంవత్సరంలో ఈ ఈస్ట్ ఇండియా కంపెనీలో ఆయన సర్ థామస్ మన్రో అయితేనేమి, సర్ ఆర్థర్ కాటన్ గారు అయితేనేమి, సిపి బ్రౌన్ గారు అయితేనేమి, వీళ్ళు ముగ్గురు కూడా ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేస్తూ భారతదేశానికి వీళ్ళందరూ కూడా ఒక్కో సబ్జెక్టు ఒక్కోరు, అంటే వన్ ఆఫ్ the ఇంజనీర్గా, వన్ ఆఫ్ the అడ్మినిస్ట్రేటర్గా, one of the లాంగ్వేజ్గా, language పండిట్గా ఆయన ఇప్పుడు స్వదేశీయుడైనా కూడా ఆయన సిపి బ్రౌన్ భారతదేశానికి వచ్చి భారతదేశంలో తెలుగు నేర్చుకొని ఆ నిఘంటువులను మళ్ళీ పబ్లిష్ చేయడం అనేది ఒక గొప్పతనం అనేసి మనం ఈ సభాముఖంగా తెలియజేయచ్చు సార్. సో ఈ విధంగా మనకి మన్రో గారి చరిత్ర చెప్పొచ్చు. సో అదేవిధంగా ఈ యొక్క వాళ్ళ పేరును కూడా ఆయన యొక్క రైతు బాంధవుడుగా కూడా మనం వర్ణించవచ్చు. అదేవిధంగా మండ్రోలప్ప, మండ్రోలమ్మ అనేటువంటి ఇప్పుడు మన తాతగారు పేరు, అమ్మవారి పేర్లు పెట్టుకునేది మనం అది చరిత్రలో తెలిసిందే. కానీ ఒక నాయకుడి పేరు మనం ఆంధ్రులు అనేటువంటి వాళ్ళు ఎంత విశ్వసనీయులో అనేది మనం ఈ పేరుని బట్టి మనం తెలుసుకోవచ్చు సార్. ఒక వ్యక్తిని నమ్మినామంటే మన ప్రాణమైనా ఇస్తాం మన ఆంధ్రులు. కాబట్టి ఆ రోజుల్లో ఈ మండ్రోలప్ప, మండ్రోలమ్మ అనే పేర్లు కూడా మనకి ఉన్నట్లు ఈ చరిత్ర మనకి చెప్తుంది sir. Okay sir, thank you.